స్టార్ట్.
హాయ్ అండి, అందరికీ బాగున్నారా? Welcome to my channel. అయితే చాలా బాగున్నాను. ఏంటి పెద్ద గిఫ్ట్ ఏంటిది అనుకుంటున్నారా? ఏం లేదండి, మీషోలో ఒక ఒకటి మంచిది ఆర్డర్ ఇచ్చాను. ఓపెన్ చేద్దాం మనం, మీకు చూపిస్తాను నేను. నేనే చెప్పాను అనుకో, ఒక థ్రిల్లింగ్ ఏముంటది. చాలా కష్టంగా ఉంది. మెయిన్ ఏంటంటే లేడీస్కి చాలా చాలా బాగా ఉపయోగపడుద్ది, ప్రతి ఒక్క లేడీస్కి.
ఏంటిదక్క ఇంతకీ?
చెప్తాను తమ్ముడు, కొంచెం హెల్ప్ చేయొచ్చు కదరా.
రా
నువ్వు పిలిచినావా? వచ్చింది ఇంకా.
దా, ఏం కాదు.
ఓకే, ఇప్పుడు దీన్నంతా మనం సెట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనము మేకప్ సామాన్లు ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మంచిగా సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు వీటికి ఇది మనం ఇప్పుడు ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూద్దాము. రా తమ్ముడు, కొంచెం హెల్ప్.
పో ఖుష్.
ఓకే అండి, నేను సెట్ చేసి చూపిస్తాను.
బాగుంది. ఏం సరిపోతారు?
మొత్తం ఎన్ని బస్ ఆరు వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఆరు వందల అరవై రూపాయలు పడ్డది.
ఒకటి, రెండు,
ఆరు వందల అరవై రూపాయలు పడ్డది
మూడు.
బాక్సెస్.
ఆఫ్ చేయనా?
ఓకే అండి, మనం ఇలా సెట్ చేసుకోవాలి. దీన్ని కొంచెం కష్టపడాలి.
ఇది పైన టాప్ అమ్మ తల్లే.
ఓకే అండి, చాలా కష్టపడి ట్రై చేస్తున్నాం. పైన ఉంది తమ్ముడా, మనం అన్నీ చూసుకొని పెట్టుకోవాలి నిదానంగానే. రవి ఇల్లు లాగుంది కదా ఇది చేస్తూ ఉంటే ఇట్లా ఒక ఇల్లు కడతాను. మనం ఇల్లు ఎప్పుడు కట్టుకుంటాము?
ఎందుకు ఇంత ఎత్తు బాక్స్ నీకు? ఇన్ని సామాన్లు తక్కువైతే ఇంకా సరిపో, ఇంకొక ఆర్డర్ పెట్టాలి మళ్ళీ.
ఎందుకు? అబ్బా, దీంట్లో మంచి జాగ్రత్త జరుపుకుంటే చాలు నాకు. ఎందుకంటే నువ్వు ఇన్ని డబ్బాలు కొంటున్నావు, అవి కొంటున్నావు, ఇవి కొంటున్నావు అనేసి.
అది వేస్ట్ కొన్నావు కదా డబ్బా, అసలు దీ మాట్లా రెండు వందలు పెట్టి.
ఏం కాదు తెచ్చిన. అదే ఎప్పుడైనా బయటికి షూటింగ్కి వెళ్ళాను అనుకో, దాని నిండా తీసుకెళ్ళొచ్చు బ్యాంగిల్స్ అవన్నీ.
ఇదే
ఇంకా ట్వంటీ ఫోర్ నుంచి.
ఇంకోటి
చాలా బాగుంది కదండి, బాగా పెడుతున్నారు చూడండి.
ఓకే అండి, పర్ఫెక్ట్ గా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని నేను ఎక్కడ సెట్ చేస్తానో చూడండి. ఏంటి అక్క ఇది ఎందుకు ఆర్డర్ ఇచ్చింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నా మేకప్ సామాన్లు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా నేను మొత్తం దీంట్లో వేసుకుంటానికి ఆర్డర్ ఇచ్చాను.
చెత్తకు పని చేద్దాం.
దీన్ని ఇప్పుడు మనం రూమ్ లో తీసుకెళ్దాము. బాగుందా తమ్ముడా? బావా బాగుందా? రవి బావా
సూపర్ బాగుంది.
లోపల ఎట్టు కింద.
పెట్టేది ఆయన పారేనా?
చేసుకున్నాను మంచిగా. ఒక ఫోటో తీసాను.
లైటింగ్ రావట్లేదు.
లైట్ బంద్ చేస్తా.
ఇప్పుడు తీరమ్మ.
నేనైతే వీటి కోసం చాలా బాక్సెస్ కొన్నాను.
అవి రెండు ఆపేయాలి.
చాలా మా హస్బెండ్ అయితే పాపం డిమార్ట్ లో ఇది కొనమని చెప్పాడు, బ్యాంగిల్స్ కోసం కొనుక్కున్నాను. చూడండి ఎన్ని బాక్సులు వేస్ట్ కాకుండా నాకు ఇప్పుడు మొత్తం దీని నిండా బ్యాంగిల్సే. అంటే ఓన్లీ మ్యాచింగ్ గాజుల కోసం. మా ఆయనకైతే మేము మ్యాచింగ్స్ వేసుకోవడమే చాలా ఇష్టము. వేయకుండా వేసుకుంటే తనకు అస్సలు నచ్చదు. అందుకని ఇప్పుడు మనం ఈ డబ్బాలలో మంచిగా సెట్ చేసుకుందాము. చిన్న చోలే మట్టికి దీంట్లో సెట్ చేస్తున్నాం. చోలే మొత్తం హెయిర్ రింగ్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాను.
ఇవన్నీ నువ్వు ఆడ పెట్టుకుంటే ఆడ పెట్టుకోవాలి, నన్ను అడగొద్దు.
నాకైతే హెయిర్ రింగ్స్ అయితే ఎక్కువ గోల్డే యూజ్ చేస్తున్నాను, కానీ ఎక్కడికైనా వెళ్తే బయట అయితే ఇవే పెట్టుకుంటాను. చాలా బాగున్నాయి కదా హెయిర్ రింగ్స్, చాలా పెద్ద పెద్దగా మంచిగా బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి.
ఒక నిమిషం.
ఇవన్నీ మీషోలోనే ఆర్డర్ ఇచ్చాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మంచం నిండిపోయేది కింద వేస్తే నాది. అందుకనే ఇప్పుడు దీంట్లో ఆర్డర్ ఇచ్చిన బ్యాంగిల్స్ మొత్తం కింద పెట్టేసుకుందాము. దండలు ఇవన్నీ అయితే చాలా చికాకు చికాకుగా ఉండేది. ఇంకా ఇవే అనుకుంటున్నారా ఏంటి, ఇంకా బీరువాలో కూడా చాలా ఉన్నాయి. నేనైతే ఏది కొనుక్కున్నా పాపం మా హస్బెండ్ సపోర్ట్ చేస్తాడు, ఏదైనా కొనుక్కోమంటాడు కానీ వద్దు అండు. ఎందుకంటే నేను ఏడుస్తానని తనకి భయం ఎక్కువ.
వెతికడం కూడా మంచిగా ఉంటుంది. వెతికడం మంచి సపోర్ట్. దాయాలి మనకి ఇల్లు బాగా చేస్తున్నాను, తర్వాత పని పడుతుంది.
హెయిర్ రింగ్స్ అయితే ఇంకా దోలాడుతుంటే వెళ్తున్నాయి ఎంత చాలా. ఓకే అండి, దండలు చిన్న ఇవి ఖాళీగా ఉన్నప్పుడు మంచిగా సెట్ చేసి పెట్టేసి చిన్న, నేను మామూలుగా దండలన్నీ దీంట్లో పెట్టేస్తున్నాను, ఓకేనా. ఇవి ఏంటంటే మొత్తం స్టోన్స్ పోకుండా మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలి. తర్వాత సెట్ చేస్తాను నేను. ఇవన్నీ చదువుతాక నాకు సాయంత్రం టైం పట్టుద్ది. Okay, hair machine
Hair straightener పెట్టు.
మొత్తం హెయిర్ సంబంధించిన హెయిర్ స్టైల్స్, హెయిర్ దాంట్లో దీంట్లో పెట్టితే ఊకే ఇబ్బంది అవుతుంది. నేనైతే మా పెళ్లి భాషంగాలుగా గుర్తుగా దాచుకున్నాను, ఏదైనా షూటింగ్లో నాకు మళ్ళీ అవసరం వస్తుందేమో అనేసి. ఓకే, బ్యాంగిల్స్ పాపం ఇవన్నీ మంచిగా చదివి పెడతాడు నా కోసం హస్బెండ్, కానీ నేనే మొత్తం చికాకు చేసుకుంటాను. చూడండి, ప్లెయిన్ గాజులు ఒక దాంట్లో పెట్టేసేనా చిన్న?
అన్నీ ఒక దగ్గర పెట్టి రేపు చదువుకుంటాను.
ఓకే చిన్న, ప్లెయిన్ మొత్తం ఒక దాంట్లో పెట్టేస్తాను. నువ్వు రేపు చదువు ఇవన్నీ. దీనికోసం ఇవి ఈ బ్యాగ్ నాకు దండలు తీస్తూ ఉంటే వెళ్తున్నాయి ఎంత.
ఇది హెయిర్, చాలా హెయిర్స్ ఉన్నాయి స్టైల్ స్టైల్గా. ఇంకా బీరువాలో కూడా ఉన్నాయి.
చెప్పులు కూడా ఒక దాంట్లో
అనవసరంగా కొంటాను కానీ ఇవన్నీ నేను వేసుకునే వేసుకోవట్లేదు, ఏదో ఒకటి పని చేస్తాయేమో అనేసి. ఇవైతే నీట్గా చదివిచున్నాను.
చెప్పులు అందులో వేసేసాయి ఈ బాక్స్లో పెద్దది.
నిజంగా చెప్పులు చాలా ఉన్నాయి.